బిగ్ బాస్ హౌస్లో ఈ వారమంతా ఏం జరిగింది అని కన్ఫ్యూజన్గా ఉన్న నిఖిల్కి మరి కావ్య చేసిన పోస్టులు నాగార్జున గారు స్టేజ్ పైన చూపిస్తారా? బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మరో వీకెండ్ వేడి మొదలైంది. అక్కినేని నాగార్జున గారు స్టేజ్ పైకి వచ్చి ఈ వారం జరిగిన రచ్చ కోసం మాట్లాడతారు. ప్రతి సాటర్డే ఎపిసోడ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇక ప్రతి కంటెస్టెంట్ చేసిన రచ్చ కోసం మాట్లాడుతూ ఒక్కొక్కరిని ఏకిపారేస్తారు. అయితే ఈ వారమంతా నిఖిల్ హౌస్లో అసలు బయటికి వెళ్ళిపోతే బాగున్ను, బయట ఏం జరుగుతుందో, నా పైన ఇంత నెగిటివిటీ వచ్చిందేంటి అంటూ ఆలోచనలో పడ్డాడు. ఈ ఆలోచనకు మరి నాగార్జున గారు ఫుల్ స్టాప్ పెడతారా? కావ్య చేసిన రచ్చకు నిఖిల్ హౌస్లో ఉన్నాడు కాబట్టి నిఖిల్కు తెలియదు. కానీ చూసే ఆడియన్స్ మాత్రం చివరి దశలో అంటే గెలుపుకి దగ్గరలో ఉన్నప్పుడు కావ్య అనేక రకాల పోస్టులు చేస్తూ నిఖిల్ ఒక మోసగాడు అంటూ తెలియచేసింది. దీంతో చాలా వరకు నెగిటివిటీని సొంతం చేసుకున్నాడు నిఖిల్. కానీ ఆటను ఆటలా చూడాలి, పర్సనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్లా చూడాలి అని భావించిన వాళ్ళు ఇంకా నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నారని చెప్పాలి. ఓటింగ్ కూడా వేసి టాప్లో పెట్టారు నిఖిల్ని. అయితే మరి కావ్య చేసిన ఆ రచ్చను నాగార్జున గారు స్టేజ్ పైన చూపిస్తారా? చూపించాలి అని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి.